ఉప్పల్లో ఉండే వరలక్ష్మి గారు చాలా రకాల సంక్రాంతి నోములు నోముకున్నారండి. ఏమేమి నోముకున్నారో చూద్దాం మరి. తను వచ్చేసి వాకిట్లో వడియాల నోము నోముకున్నారండి. చూస్తున్నారు కదా, గిన్నెలో పెట్టుకొని వడియాలు ఒక గౌరవం పెట్టుకొని నోముకున్నారు. అలాగే బంగారు చెంబు, రాగి చెంబు నోము నోముకున్నారంటే ఈ నోము కోసం మనకు రెండు చెంబులు తీసుకొని వాటిపైన బట్టలు పెట్టుకోవాలంటండి. చీర, బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఒక గౌరవం పెట్టుకొని నోముకోవాలి. బంగారు చెంబు మన దగ్గర పెట్టుకోవాలి, రాగి చెంబు మాత్రం బాపనోళ్ళకి ఇవ్వాలి. అలాగే గోమాత నోము నోముకున్నారంట అండి. షర్ట్ లాగా చేసి గోమాత నోము నోముకున్నారంట. అలాగే ఎడ్ల బండ్ల నోము, బాసింగాల పటవల నోము వాళ్ళ పాప నోముకుందంటండి. బాసింగాల పటవల నోము, ఎడ్ల బండ్ల మీద శనగలు పెట్టి నోముకున్నారంట. ఎడ్ల బండ్ల నోము, పోచమ్మ దొంతుల నోము, అలాగే సావుకారి గల్లపెట్టల నోము నోముకున్నారంటండి. పసుపు కుంకుమ నోము, గురుగుల నోము, ఉండల నోము ఇవన్నీ కూడా నోముకున్నారంట. బాగున్నాయండి వరలక్ష్మి గారు, మీరు నోముకున్న నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని నాకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.